Hi friends, welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఉసిరికాయలతో కారపొడిని ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. ఒక్కసారి కానీ తయారు చేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నామంటే నెల రెండు నెలలు నిలువ ఉంటుంది. ఈ పొడి వచ్చేసి అన్నం, ఇడ్లీ, దోశ, తర్వాత ఉప్మా, పొంగల్ ఎందులోకైనా చాలా కమ్మగా ఉంటుందండి. కొంచెం నెయ్యి వేసుకొని కన్నా అన్నంలో కలుపుకొని తిన్నామంటే ఒక ముద్ద తినే వాళ్ళు కూడా నాలుగు ముద్దలు తినేస్తారనమాట, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ పొడిని ఎలా తయారు చేసుకోవాలో క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తానండి. ముందుగా ఉసిరికాయలు తీసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇవి వచ్చేసి నాటు ఉసిరికాయలు అండి, చిన్న చిన్నగా ఉన్నాయి. అవే హైబ్రిడ్ ఉసిరికాయలు అయితే కొంచెం పెద్ద పెద్దగా ఉంటాయి. వాటితో కూడా ఈ పొడి తయారు చేసుకోవచ్చు. ఇలా కడిగి పెట్టుకునే ఉసిరికాయలని ఒక జల్లిగిన్నెలోకి తీసుకొని ఇందులో వాటర్ లేకుండా వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకున్న తర్వాత వీటిని ఒక క్లాత్ మీద వేసి ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టుకోవాలండి. కాయలపైన వాటర్ అనేది ఉండకూడదు. వాటర్ లేకుండా ఒక ఐదు నిమిషాలు క్లాత్ మీద ఆరబెట్టుకొని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి గింజలు లేకుండా మిక్సీ జార్లో తీసుకొని కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకొని ఒక రెండు మూడు రోజులు ఎండలో ఎండబెట్టుకోవాలి. లేదా కొబ్బరి తురుముతాం చూడండి, అలా కూడా తురుమైనా ఎండబెట్టుకోండి. నేనైతే మిక్సీ జార్లో వేసి ఎండబెట్టుకున్నానండి. చూసారు కదా ఎంత బాగా ఎండిందో. ఇలా ఎండబెట్టుకునే ఈ పొడిని మనం డబ్బాలాగానే స్టోర్ చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం వరకైనా నిలువ ఉంటుంది. మనం పప్పు చేసుకోవాలనుకున్నా, పచ్చడి చేసుకోవాలనుకున్నా చింతపండు బదులు కొంచెం ఈ ఉసిరికాయ పొడి కానీ వేసుకొని చేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు వచ్చేసి కొలతల ప్రకారం ఒక కప్పు ఉసిరికాయ పొడితో కారపొడి ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక పది లేదా పన్నెండు ఎండుమిరపకాయలు, తర్వాత ఒక పావు స్పూన్ ఆయిల్ వేసి ఈ ఎండుమిరపకాయల్ని దోరగా ఎంచుకోవాలి. మాడిపోకూడదండి, సన్న మంట మీద దోరగా ఎంచుకోండి. ఇలా వేగిన ఈ ఎండుమిరపకాయలని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ఇదే ఆయిల్లో ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూను పచ్చెనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక స్పూను ధనియాలు, ఒక అర స్పూను జీలకర్ర వేసి సన్న మంట మీద వీటన్నిటిని ముక్కాలు భాగం వేయించుకోవాలి. మంట మీడియంలో పెట్టుకొని దగ్గరుండి వేయించుకోండి. ఇలా ఇవన్నీ ముక్కాలు భాగం వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసి ఈ నువ్వులు కాస్త చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. నువ్వులు వేగేలోపు ఈ పప్పులు కూడా అన్నీ బాగా సమానంగా వేగిపోతాయండి. కాబట్టి ఇవన్నీ ముక్కాలు భాగం వేగిన తర్వాత నువ్వులు వేసుకోండి. చూశారు కదా, నువ్వులు వేగేలోపు అన్నీ బాగా వేగిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆపి ఎండుమిరపకాయలతో పాటు వీటిని కూడా బాగా చల్లారనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు ఈ పప్పులు, నువ్వులు, తర్వాత ఎండుమిరపకాయలు బాగా చల్లారాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, తర్వాత ఈ పప్పులు, నువ్వులు, ధనియాలు, అలాగే జీలకర్ర వీటన్నిటిని కూడా ఇందులో తీసుకొని వీటన్నిటిని ఫస్ట్ కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా కచ్చాబచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇందులో మనం తీసుకునే ఎండుమిరపకాయలకి, తర్వాత ధనియాలకి, జీలకర్ర వాటికన్నిటికీ ఒక కప్పు ఉసిరికాయ పొడి, టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో పూర్తిగా పొట్టు తీయకుండా ఉండే ఐదారు ఎల్లుల్లిపాయలు వేసుకోండి. ఇవి కొంచెం పెద్ద ఎల్లుల్లిపాయలు కాబట్టి నేను ఒక మూడు వేస్తున్నాను, చిన్నవైతే ఒక ఐదారు వేసుకోండి. ఇలా ఎల్లుల్లిపాయలు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. నేను ఇప్పుడు చెప్పిన పద్ధతి ప్రకారంగానే మీరు మిక్సీలో కానీ వేసుకున్నారంటే రోట్లో దంచితే ఎలా పొడి ఉంటుందో అదే విధంగా ఉంటుందండి. కాబట్టి నేను చెప్పిన విధంగా మీరు ఒకదాని తర్వాత ఒకటి వేసి మిక్సీ పట్టుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఉసిరికాయ కారపొడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది ఒక డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నారంటే నెల రెండు నెలలైనా నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకునే అవసరం లేదండి, బయటే నెల రెండు నెలలైనా నిలువ ఉంటుంది. ఇది ఇడ్లీలో కానీ దోశ, ఉప్మా, పొంగలి ఎందులో తిన్నా సూపర్గా ఉంటుంది. ఈ పొడి కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడన్నంలో కలుపుకొని తిన్నారంటే ఒక్క ముద్ద తింటే చాలు, నాలుగు ముద్దలు తినేస్తారండి, అంత కమ్మగా ఉంటుంది. ఈ పొడి ఉసిరికాయతో తయారు చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంతే ఫ్రెండ్స్, ఈ ఉసిరికాయ కారపొడి మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.